Hi friends, welcome to my channel. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర రెసిపీ షేర్ చేయబోతున్నాను. ముందుగా నువ్వులు, పల్లీలు గ్రైండ్ చేసుకుంటాను. తర్వాత ఒక ఆనియన్ వేసి గ్రైండ్ చేసుకుంటాను. విడిగా రెండు టమాటాలు తీసుకొని గ్రైండ్ చేసుకుంటాను. మళ్ళీ వంకాయలు కోసి పెట్టుకుంటాను. కూర గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. నల్ల మిరియాలు, పచ్చశనగపప్పు ఫ్రై చేసుకొని తాళింపు దినుసులు వేసుకుంటున్నాను. చిటపటలాడాక రెండు ఆనియన్లు కట్ చేసుకున్న ఆనియన్లు వేసుకుంటున్నాను. రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయలు వేసుకుంటాను. సరిపడా ఉప్పు వేసుకుంటాను. దీన్ని నూనెలో కాసేపు మగ్గించాలి. దీన్ని పూర్తిగా కాకుండా కొంచెమే మగ్గించాలి. ఇప్పుడు దీంట్లో నువ్వులు, పల్లీల పేస్ట్ వేసుకుంటున్నాను. టమాటో పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకుంటాను. జీలకర్ర, మెంతుల పొడి ఒక పావు స్పూన్ వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, వంకాయ మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్, చింతపండు రసం వేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటాను. టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుంటున్నాను.
ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ కుక్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటాను మీడియం ఫ్లేమ్లో. వేడి వేడి గుత్తి వంకాయ కూర రెడీ అండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.